जोड़ना बीसी मैनारटी ऐक्यता उद्लास टी बीसी मैनार्टी ऐक्यता उर्जिला एससी बीसी मान्य मैनारटी ऐक्यता

మాన్యశ్రీ గౌరీనీలైన బుగ్గా సంజయ్ మాది గారు ఆదేశాల మేరకు అలాగే మా సోదరుడు ఎరుకల సేవా సంఘ రాష్ట్ర అధ్యక్షుడు శంకర్రావు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఎస్సీ ఎస్టీ పరిష్కార పద్యా వేదికలు ఉమ్మడి గుంటూరు పల్నాడు జిల్లాలు నక్షేట జరిగిన స్పందన కార్యక్రమంలో గౌరవనీలైన మన పల్నాడు జిల్లా ఎస్పీ గారికి ఈ పల్నాడు జిల్లాలో అన్ని పోలీస్ స్టేషన్లు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఎఫ్ఐఆర్ నమోదు అయ్యి ఉన్నాయి కానీ విచారణ జరిపి సత్వరమే విచారణ జరిపి సత్వరమే ఒక షార్ట్ షీట్లు దాఖలు వేయాలని మేము ఎంఆర్పీఎస్ఏ ఆధ్వర్యంలో వెంట పత్రం సమర్పించడం జరిగింది గౌరవనీయులైన జిల్లా ఎస్పీ గారు వెంటనే స్పందించి ఇప్పటికే సేనా కేసు వరకు నేను పెండింగ్ లేకుండా చూస్తున్నాను దాన్ని దృష్టిలో పెట్టుకొని మిగిలిన కేసులు ఇంకేమైనా ఉంటే విచారణ జరిపి జిల్లాలో ఖచ్చితంగా నేను పూర్తి చేసి షాచ్యూలు దాఖలు చేసి కోర్టుకు పెట్టే విధంగా చేస్తానని కూడా గౌరవ జిల్లా ఎస్పీ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది ఈ ఒక ప్రెస్ మీట్ ఉద్దేశము ఈ పదనాడు జిల్లాలు దళిత గిరిజనుల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల సంఘం ఎక్కువ కానీ ఏదో ఒక మూలన దళితుల పైన మైనార్టీల మీద బీసీ బీసీల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పోలీస్ స్టేషన్లకు వచ్చే ఎస్సీ బీసీ లీ తోటి మైనార్టీలతో ఎస్ఎస్ఓ అధికారులు ఖచ్చితంగా న్యాయబద్ధంగా మాట్లాడి వాళ్ళని పూర్తి విచారణ జరిపి వాళ్ళకి జరిగిన అవమానాలను దృష్టిలో ఉంచుకొని వాళ్ళకి ఏదైతే అవమానం జరిగిద్దో దాని మీద అంటేనే కేసు ఎఫ్ఐఆర్ నమోదు చేయవలసిందిగా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మన సుప్రీంకోర్టు గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది ఎస్సీఎస్ అటోసి కేసు ఒక ఎస్సీ ఎస్టీకి అన్యాయం జరిగిందని వచ్చిన వెంటనే ఎఫ్ఐఆర్ చేయమని ఇమిడియంట్ ఎఫ్ఐఆర్ చేయమని కూడా గవర్నమెంట్ సుప్రీం కోర్టు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది దానిని దృష్టిలో ఉంచుకొని పల్లారు జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్లు వచ్చే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలది వాళ్ళతోటి చక్రంగా మర్యాద పూర్వకంగా నడుచుకొని చక్రంగా కేసులు నమోదు చేసి వెంటనే వాటిని అట్రసి కేసులు పెండింగ్ లేకుండా చూడాలని ఈ పల్లారు జిల్లాలో ఉన్న ఎస్సీ ఎస్టీ అట్రసిటీ కేసులు మొత్తం మీద పెండింగ్ లేకుండా చూడాలని ఈ జిల్లాలో ఉన్న దళితుల మీద గౌరవం జరగకుండా చూడాలని దళితులు స్టేషన్లకు వస్తే అగౌరవంగా పరచకుండా న్యాయబద్ధంగా మాట్లాడి వాడికి న్యాయం చేయాలని కోరుతున్నాము